Movie response?
చాలా బాగుంది, చాలా హిట్ అవుతుందని కోరుకుంటున్నా. సినిమా అయితే చాలా బాగా వచ్చింది.
ఓకే, అంటే ఇప్పుడు ఆడియన్స్ లైవ్ లో చూసారు కదా, మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేశారు, థియేటర్ ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది?
ఎస్, చాలా బాగా అనిపించింది అండి. ఆడియన్స్ వాళ్ళందరినీ చూసి, వాళ్ళ వాళ్ళ రెస్పాన్స్ చూసి చాలా మంచిగా అనిపించింది.
అండ్ ఈ ఆఫర్ మీకు ఫస్ట్ టైం డైరెక్టర్ చెప్పినప్పుడు ఎలా ఫీల్ అయ్యారు?
ఆ నేనైతే హ్యాపీగానే ఫీల్ అయ్యాను. ఆ, ఇది చిన్న మూవీలో ఎక్కడ కనిపించదు, రస్టిక్ మాస్. అసలు మూవీలో చాలా మాస్ ఎలిమెంట్స్, విలన్ సీక్వెన్సెస్ అబ్బాబాబా చాలా బాగున్నాయి. నేనైతే మూవీ ప్రతిదీ చాలా బాగా ఎంజాయ్ చేశా.
అంటే మీకు ఎంత టైం పట్టింది డైలాగ్స్ ప్రాక్టీస్ చేయడానికి కానీ, లేదంటే సీక్వెన్సెస్ చేయడానికి కానీ?
ఆ, లేదు, ఆన్ సెట్ డైరెక్ట్ అక్కడే జరిగింది shoot, no rehearsals and nothing.
okay Okay, so ఇది మీ ఫస్ట్ మూవీయా?
లేదు లేదు, నేను ముందు ఆల్రెడీ మూవీస్ చేసా.
ఓకే, సో ప్రెసెంట్ అయితే అందరూ కూడా చాలా బాగా ప్రతి టైప్ ఆఫ్ ఆడియన్స్ కి కనెక్ట్ అవుతుంది రాచరికం అని చెప్పేసి చెప్తున్నారు. సో ఎట్లా అనిపిస్తుంది మీకు?
హండ్రెడ్ పర్సెంట్ కనెక్ట్ అవుతది, ఎందుకంటే ఇందులో లవ్, యాక్షన్, మాస్ చాలా బాగా వచ్చింది. Rustic mass.
Okay, so అయితే మీ మదర్ గారిని అడిగి తెలుసుకుందాం రండి.
యా.
ఎలా అనిపించినా చెప్పాలి చెప్పాలి రండి రండి.
చాలా బాగుందండి, చాలా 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 బాగుంది. ఆ, ప్రతి ఒక్కరూ చూడవలసిన సినిమా ఇది.
ఓకే, మీకేం నచ్చింది సినిమాలో?
ఆ, నాకు క్రాంతి గారు యాక్టింగ్ బాగా నచ్చింది.
ఓకే, అంటే డైలాగ్స్ కూడా చాలా వరకు సెటరికల్ డైలాగ్స్ ఉన్నాయి కదా, అవి విన్నప్పుడు ఎలా అనిపించింది?
ఆ ఆ ఆ, చాలా చాలా నవ్వుకున్నాం.
ఓకే, సో మొత్తానికి బాగా అందరికీ రీచ్ అవుతుంది అంటారు.
అందరికి రీచ్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ రీచ్ అవుతుంది. చాలా బాగుంది.
Thanks.
Thank you, thank you.
Nasty.